కృష్ణుడు అర్జునుడిని కాపాడారు భీష్ముడు బాణం వేస్తుంటే.
అవును.
మరి Abhimanyu ని ఎందుకు కాపాడలేదు? ఆయనకి భక్తి లేదు. పాండవుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడికి ఆరాధన చేసేవాళ్ళు.
హ్మ్.
అర్జునుడు శివుడు, ఇలా నకుల ఇప్పుడు నకులుడు అందంగా ఉంటారు కదా, ఆయన అశ్విని దేవతలని చేసేవాడు ఆరాధన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
భీముడు చంద్రుడికి, ఇలా ఉంటుండే.
హ్మ్.
ఆయనకేం లేదు కదా.
చిన్న పిల్లాడు కదా!
పోయేటప్పుడు చిన్న పిల్లోడే కానీ మాటలు ఎలా మాట్లాడాడు పోయేటప్పుడు?
హ్మ్.
రథసారథి ఉంటారు కృష్ణుడికి, సారీ ఇప్పుడు అర్జునుడికి కృష్ణుడు రథసారథి అయ్యారు కాబట్టి అర్జునుడికి ఎవరైతే రథసారథి చేస్తారో ఆయన ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు కాబట్టి Abhimanyu డికి చేశారు.
అవును. ఆ! ఆ!
ఎందుకు ఈయనని పెట్టిర్రు?
ఆ!
పిల్లోడు పదహారు సంవత్సరాలు, ఈయనని కాపాడాలంటే అది మొత్తం రథసారథి మీదనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పటికే రథసారథికి ఎనభై సంవత్సరాలు, చాలా యుద్ధాలు చూశాడు.
హ్మ్. హ్మ్.
కొత్త రథసారథిని ఏమి ఇయ్యలేదు ఇక్కడ.
హ్మ్.
ధర్మరాజు ఆశీర్వదించి పంపిస్తారు.
హ్మ్.
యుద్ధం అంటే పద్మవ్యూహం నీకు ఒక్కడికి తెలుసు, నీకు తెలుసు, అర్జునుడికి తెలుసు, కృష్ణుడికి తెలుసు, ప్రద్యుమ్నునికి తెలుసు.
హ్మ్.
కానీ అర్జునుడు కృష్ణుడు ఇక్కడ లేరు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు మాత్రమే వెళ్ళాలి, ఇక్కడ నువ్వు ఉన్నావు కాబట్టి. వెళ్ళినప్పుడు ఈయన గైడ్ చేస్తాడు కదా. ఈవెన్ రావణాసురుడిని కూడా అలసిపోయాడని చెప్పి యుద్ధరంగంలోంచి తప్పించింది తన రథసారథి.
హ్మ్. అవును. చాలా మటుకు రథసారథి వల్లే వాళ్ళకి కరెక్ట్.
<coughs> వీళ్ళ మీదనే ఉంటుంది. ఇప్పుడు కృష్ణుడు లేకపోతే అర్జునుడి పరిస్థితి ఏంటి?
అవును. వై
అలాంటి పరమాత్మని పిలవాలి అంటే ఎలా పిలుస్తాడు? ఒక చేతిలో బాణం ఇది విల్లు పట్టుకున్నప్పుడు మోకాలతోనే కదా ఒకటి పిలవాలి.
ఆ! అవును.
మరి అలా చేశాడు మరి కృష్ణుడు.
ఆ!
అలాంటి కృష్ణుడికి ఈయన ఏమన్నాడు తెలుసా పోయేటప్పుడు Abhimanyu?
ఆ!
నా ముందు అంటే ఈయన చెప్తాడు రథసారథి, నువ్వు ఎప్పుడు యుద్ధం చేయలేదు కాబట్టి ఫస్ట్ చిన్న చిన్న వాళ్ళని చంపు, లోపల పోయినాక పెద్ద వాళ్ళని చంపడానికి నీకు అలవాటు అవుతుంది, ఎలా చంపాలి ఇవన్నీ తెలుస్తాయి.
ఆ! ఆ! హ్మ్.
అంటే ఒక ఎక్స్పీరియన్స్ జరుగుతుంది కదా.
హ్మ్.
మీ నాన్నకంటే చాలా యుద్ధాలు చేశాడు, అక్కడున్న వాళ్ళు చాలా యుద్ధాలు చేశారు, కానీ నీకు కొత్త, వెంట వెంట దూసుకోపోకుండా కొంచెం మెల్లిగా స్ట్రాటజికల్గా వెళ్ళు అన్నట్టు చెప్తారు.
హ్మ్. హ్మ్.
నువ్వు రథసారథి చెప్పినట్టు నేను వినాలా, నేను చెప్పినట్టు రథసారథి వినాలా అన్నట్టు మాట్లాడతాడు ఈయన.
హ్మ్.
మాట్లాడినప్పుడు కూడా రథసారథి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కదా, ఈయన ఏమంటాడు తెలుసా ఊకోకుండా, ఇప్పుడు నా ఎదురుగా దే ఇంద్రాది దేవతలే వచ్చినా సరే వాళ్ళని నేను ఓడిస్తా, పరమశివుడు వృషభ వాహనం ఎక్కి గణాలతో వచ్చినా సరే ఆయనని నేను ఓడిస్తా, కృష్ణార్జులు వచ్చినా సరే నేను వాళ్ళని కూడా ఓడిస్తా అన్నట్టు మాట్లాడతాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇక్కడ ఇది మాట్లాడకపోతే కృష్ణుడు కాపాడేవాడేమో.
హ్మ్.
ఇక్కడ ఈయనకి భక్తి లేదు, ఈయన మీద ఈయనకి ఇది ఎక్కువ ఉంది నమ్మకం, అంటే లైక్ గర్వం ఎక్కువ ఉంది కాబట్టి కృష్ణుడు రాలేదు.
హ్మ్.
ఆయన అక్కడుండి కూడా అంతటా చూడగలుగుతాడు కృష్ణుడు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చి కాపాడలేదు?
అవును.
ఇంకొకటి ఏంటంటే ఈయన జన్మ వచ్చిందే కురుక్షేత్రంలో నాలుగవ వంతు సైన్యాన్ని చంపడానికి Abhimanyu డిని.
Abhimanyu డిది. ఆ!
అతని పేరులోనే ఉంది మన్యు అంటే కోపము అంట.
హ్మ్.
ఆయన దాన్ని జయించలేకపోయిండు. కాబట్టి మాటలు ఎక్కువొచ్చేసాయి. ఆ మాటలకు తగ్గట్టే పోయిండు లోపలికి.
హ్మ్.
కానీ ఆయన జన్మేమి చిన్న జన్మ ఉత్తమ అంటే లైక్ నార్మల్ జన్మేం కాదు.
హ్మ్. హ్మ్.
చంద్రుడి అనుగ్రహంతో పుడతారు సంథింగ్ అని చెప్తారన్నట్టు.
హ్మ్.
దేవతలు చెప్తారు.
హ్మ్.
ఈ పిల్లోడు కురుక్షేత్రంలో ఆహ్, నాలుగవ వంతు సైన్యాన్ని చంపి మళ్ళీ నా మళ్ళీ ఆలో మళ్ళీ న అదేమంటారు మళ్ళీ ప్రాణం వదిలేస్తారు అని చెప్పి.
హ్మ్.
అలానే వస్తాడు. దానివల్లే ఈయన పుడతాడు.
హ్మ్.
అలా ఈయనకి ఉన్న రెండు కర్తవ్యాలేంటి? ఆయన దేవతల అనుగ్రహం ఈయన మీద అంటే లైక్ వాళ్ళు ప్రణాళిక ఏసారు ఈయనకి ముందే.
హ్మ్.
పదహ ఈయన ఈయనక ఈయన వల్ల ఒక కొడుకు పుట్టాలి.
హ్మ్.
ఈయన వల్ల ఒక ఫోర్త్ వంతు సైన్యం చనిపోవాలి.
హ్మ్.
అదే జరిగింది. అలా.
ఓకే.
కానీ తీసి పడేసేంత చిన్నోడేం కాదు. ఎందుకంటే కర్ణుడు లాంటోళ్ళు, ద్రోణాచార్యులే తట్టుకోలేకపోయారు ఆయనని.
అవును. అంటే చి- శ్రీకృష్ణుడికి కూడా చిన్నప్పటి నుండి Abhimanyu అంటే చాలా ఇష్టం. అన్ని విద్యలు అర్జునుడు ఎంత బాగా నేర్పిస్తే, Abhimanyu పుట్టిన తర్వాత శ్రీకృష్ణుడు కూడా ఎక్కువ కాలం వీళ్ళతోటే ఉండి బాగా గారంగా పెంచింది Abhimanyu.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో <chuckles>
సో, ఈయనకేందంటే మాట్లాడేటప్పుడు మనము చెప్పాను గదా! కాన్షియస్‌గా ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నాం? ఏం చేస్తున్నాం?
ట్రూ.
ఈయనకి కాన్షియస్‌నెస్ లేదు.
హ్మ్.
గెలుస్తా అన్న గర్వం ఉంది.
హ్మ్.
లోపలికెళ్ళగలుగుతాడని తెలుసు. బయటికి వస్తాడని ఆయనకి గూడా తెలీదు. ర ఎలా రావాలో గూడా తెలీదు.
అవును. అవును.
లోపలికెళ్తే నేను ఎవరిని ఇప్పుడు ఇక్కడే నేను పరమశివుడినే ఓడిచ్చేస్తా అన్నోడు, అవత్ లోపల ఎంతమందున్నా ఆయన ఓడించగలుగుతాడు కదా!
హ్మ్. అవును.
కానీ చనిపోవడం వెనక నుంచి చం చనిపో వెనక నుంచి బాణాలేసి చనిపోవాల్సొచ్చింది అధర్మంగా.
అవును.
దానికి అతను గూడా ఏం చేయలేడు. అతని లైఫ్ అలా.
ట్రూ.
సో, మళ్ళీ ఇతని మనం ఇంకా పురాణాలు ఎతికితే అసలు ఈయన పుట్టడానికి కారణం ఏంటని ఇంకో పురాణంలో ఎక్కడైనా దొరకొచ్చు ఆన్సర్.
ఖచ్చితంగా దొరుకుతుంది.
అలా.